Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు మీకు బోటి కర్రీ రెసిపీ చూడ చూపిస్తున్నానండి. బోటి అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను. బోటి శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక ఆనియన్ నేను వేసి శుభ్రం చేస్తారండి. అలా చేసిన తర్వాత ఇదైతే జస్ట్ మనము ఆయిల్ ఏమీ వేయకుండా ఫస్ట్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకొని ఆ వాటర్ వంపేసుకోవాలండి. తర్వాత మళ్ళీ బోటి పెట్టేసుకొని దీంట్లోకి వచ్చేసి మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేయకుండా ఉడికించుకొని ఆ వాటర్ తీసేసేయాలి. వాటర్ తీసేసిన తర్వాత మళ్ళీ బోటి కర్రీ పొయ్యి మీద పెట్టేసుకొని దీంట్లోకి ఆయిల్ వేసేసుకొని ఒక టూ త్రీ పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. టూ త్రీ పచ్చిమిర్చి వేసుకొని మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఫస్ట్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. సరిపడా అల్లం పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇది వన్ కేజీ బోటి అండి. వన్ కేజీ బోటి చూపిస్తున్నాను అనమాట నేను మీకు. ఈ విధంగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మంచిగా మీడియంలో మంట పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలండి. బోటీని అయితే మంచిగా మూత పెట్టేసుకొని బాగా బాగా ఉడకనిచ్చుకోండి ఒక పదిహేను నిమిషాల వరకు. ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసి చూడండి. ఈ విధంగా అయితే మనకు బోటి బాగా ఉడుకుతుంది. దీంట్లోకి నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. కొత్తిమీర కూడా వేసుకొని బాగా అయితే ఉడికించుకోండి. బోటి చాలా టైం పడుతుందండి ఉడకడానికి పీసు. ఫస్ట్ అయితే పచ్చి ఇలా ఉడికించుకున్న తర్వాత తర్వాత విజిల్ పెడతానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉడికించేసుకోవాలి. మీడియం మంటనే పెట్టండి. మీడియం మంటలు పెట్టేసుకొని బాగా అయితే ఉడికించుకోండి. ఈ విధంగా చాలా వరకు ఉడికిన తర్వాత దీంట్లోకి వచ్చేసి నేను ఒక త్రీ ఫోర్ టమాటాస్ వేసుకున్నానండి. త్రీ ఫోర్ టమాటాస్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఫోర్ ఫోర్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకున్నాను. కొంచెం ఈ బోటీ కర్రీ ఇవి ఏంటి అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే, స్పైసీ ఉంటేనే బాగుంటాయండి. కారం వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. వన్ స్పూన్ పసుపు వేసుకున్నాను. వన్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసేసుకొని ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది బోటి అంటే కొంచెం నీసు వాసన ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం స్పైసీ వేసుకుంటేనే మనకు బాగుంటుందండి. మరి కారం తక్కువగా ఉంటే కొంచెం స్మెల్ అనిపిస్తుంది అనమాట బోటీ కర్రీ. అందుకనేసి కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను నేను. దీంట్లోకి కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేశానండి. కొబ్బరి పౌడర్లో నేను గరం మసాలా యాడ్ చేసి పెట్టుకుంటానండి ఎప్పుడు. గా పట్టా, లవంగా, సాజీరా మిక్సీ బట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక సిక్స్ సెవెన్ వరకు దా గస లవంగాలు, అలాగే కొంచెం పట్ట, కొంచెం సాజీరా కొబ్బరి పౌడర్లో మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఆ విధంగా కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని ఇదైతే బాగా కలిపేసుకున్నానండి నేను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనకు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇది విజిల్ పెడతాం కాబట్టి కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోండి. ఒక టూ గ్లాసెస్ వరకు మంచిగా వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇదైతే ఇంకా విజిల్ పెట్టుకోవాలండి. బోటి కర్రీ ఖచ్చితంగా కుక్కర్లోనే చేయాలండి. కుక్కర్లో చేస్తేనే మనకు బోటి అనేది బాగా ఉడుకుతుందనమాట. అందుకని నేను కుక్కర్లోనే చేశాను. చూసారు కదా, ఇవి ఒక టెన్ విజిల్స్ తర్వాత అండి. టెన్ విజిల్స్ తర్వాత చూసారు కదా, బోటి అయితే ఈ విధంగా అయిపోయింది.
ఈ విధంగా రెడీ అయిందండి మనకు. పీస్ అయితే ఉడికింది, పీస్ అయితే ఉడికిందండి. ఇదండి నా బోటి కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.